హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీపీఎస్సికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ తోటి మీ ముందుకు వచ్చాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇప్పుడు డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీపీఎస్సి వెబ్సైట్, ఓకేనండి. అందరూ మొన్న జరిగిన గ్రూప్ వన్ ఎగ్జామ్ బాగానే రాశారని అనుకుంటున్నాను. డెబ్బై శాతం మంది హాజరయ్యినట్టుగా మనకి సర్వీస్ ఏపీపీఎస్సి సర్వీస్ కమిషన్లో పెట్టడం జరిగింది. అలాగే ఈ గ్రూప్ వన్ తాలూకా కీ కూడా అఫీషియల్ కీ రిలీజ్ చేసింది ఏపీపీఎస్సి, ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశాడు. అలాగే దీనికి సంబంధించి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే పెట్టండి అని చెప్పి ఇనీషియల్ కీ మీద అడిగారు. కాబట్టి మీరు అందరూ కూడా మీ యొక్క ఎగ్జామ్ పేపర్ కోడ్ని చెక్ చేసుకొని, ఓకే, మీకు ఏదైనా ఫలానా ఆన్సర్ ఇది అవ్వచ్చు అని అవకాశం ఉంది అని అనుకుంటే అబ్జెక్షన్స్ అన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి. అలాగే ఇంకొక ముఖ్యమైన అప్డేట్ అండి, మీ అందరికీ తెలిసిన విషయమే. ఏపీపీఎస్సి గ్రూప్ టూ పరీక్ష జరిగింది కదా, ప్రిలిమినరీ ఎగ్జాము. ఆ ఎగ్జామ్ కూడా చక్కగా మన నిరుద్యోగ యువతకి అనుకూలంగానే ప్రభుత్వం నుంచి స్పందన వచ్చింది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఆల్రెడీ ఏపీపీఎస్సి సభ్యుడు పరిగిరి సుధీర్ గారు తన ట్విట్టర్లోని అఫీషియల్గా పెట్టడం జరిగింది. గ్రూప్ టూకి వన్ is to hundred రేషియోలోని mains ఎగ్జామ్కి పిలుస్తారు. ఓకేనండి. కాబట్టి దయచేసి అందరూ కూడా టైం వేస్ట్ చేయకుండా గ్రూప్ టూ మెయిన్స్కి బాగా ప్రిపేర్ అవ్వండి. అలాగే ఒక గ్రూప్ టూ మెయిన్స్ అనే కాకుండా చక్కగా ఇప్పుడు గ్రూప్ టూ అయినా, గ్రూప్ త్రీ అయినా, గ్రూప్ వన్ అయినా, గ్రూప్ ఫోర్ అయినా, ఏ ఎగ్జామ్ అయినా సరే కామన్గా ఉండే టాపిక్స్ అన్నీ కూడా ముందు త్వరగా పూర్తి చేయండి. ఓకేనండి. చాలా చదువుతూ ఉండడం వల్ల చక్కగా ఒక నోటిఫికేషన్ మిస్ అయినా మరో నోటిఫికేషన్కి మనం అందుకోవచ్చు. అర్థమైందండి. ముఖ్యంగా గ్రూప్ టూ మెయిన్స్ మీద అందరూ కూడా ఫోకస్ చేయండి. ఎందుకంటే ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు వస్తుందో కూడా మనం చెప్పలేము. పైగా ఇప్పుడు ఆల్రెడీ ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చింది. మార్చి పదహారో తారీఖు శనివారం మధ్యాహ్నం మూడు గంటలకి మన Chief Election Commission of India election సంబంధించి లోక్సభ ఎన్నికలకి, అలాగే ఐదు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలకి, ఓకేనండి, నోటిఫికేషన్ అనేటువంటిది ఇచ్చింది. కాబట్టి ఎన్నికల కోడ్ కూడా అమల్లోనే ఉన్నది. కాబట్టి గ్రూప్ టూ మెయిన్స్కి అందరూ కూడా బాగా చదవండి. అలాగే ఈ గ్రూప్ వన్ ఎవరికైతే చక్కగా అబ్జెక్షన్స్ ఉన్నాయో ఆన్ the initial key ద్వారా వెంటనే అప్లై చేసుకోండి. ఓకేనండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.